ఇవాళ ఏబీవీపీ మా స్టూడెంట్ వింగ్ స్టేట్ నీకు రావాలా, నేను మిస్ అయ్యాను. మంచి హ్యాపీగా ఉంది. సాయిబాబా
ఇంకా కొంచెం, ఇంకా కొంచెం వైపు వచ్చండి.
హ్యాపీగా నిలబడి వస్తానండి. వెళ్ళండి. అవేళ మేము విజయవాడలో నేను రఘు అనుకుని, రఘు గారు నేను వెళ్తానులేండి, నేను ఢిల్లీ వెళ్ళాను. మీరు ఓపెనింగ్లో అన్ని జిల్లాల్లో పెడుతున్నారు.
నాకు డాక్టర్ గారేనండి.
మొన్న నాగాలాండ్లో ఉన్నప్పుడు అందరికీ ఇష్యూ వస్తే ఇప్పటికే శివశంకర్ గారు వాళ్ళు తీసుకొస్తే పాపం
నాకు కూడా ఈయన దగ్గరే సార్.
బాగోలేదండి హాస్పిటల్లో.
పట్వారీ గారు ఇంకా ఉన్నారు ఈ టైంకి. డాక్టర్ గారు బాగున్నారా?
చెప్పండి సార్.
మేడం ఇటు.
రన్నింగ్.
కొద్దిగా తిరగండి ఫోటో.
మేడం గారు కొద్దిగా.
మేడం గారు కొద్దిగా.
ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీహరిరావు గారికి, మెడికల్ కౌన్సిల్ సభ్యురాలిగా బాధ్యతలు స్వీకరించిన భీమవరం ప్రాంతానికి చెందినటువంటి ప్రముఖ వైద్యురాలు మల్లేశ్వర్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ ఏదైతే ఏపీ మెడికల్ కౌన్సిల్ తలపెట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో, ప్రతి వైద్యుడు కూడా 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయించుకోవడం లేకపోతే రిజిస్ట్రేషన్ చేయించుకోవడం అనేది నిబంధన ఉన్నప్పటికీ కూడా అది పూర్తిగా అమలు కానటువంటి సందర్భం మనకి కనపడుతూ ఉంది. అయితే అందులో భాగంగా గతంలో రెన్యువల్ చేసుకోవాలి అంటే ఏదైతే స్టేట్ హెడ్ క్వార్టర్ ఉందో ఆ ప్రాంతానికి వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే నూతనంగా వచ్చినటువంటి శ్రీహరిరావు గారు చైర్మన్గా, మల్లేశ్వరరావు గారు సభ్యురాలుగా బాధ్యతలు స్వీకరించాక ఏపీ మెడికల్ కౌన్సిల్ నుండే అన్ని జిల్లాలు వెళ్ళి ఆ జిల్లాలో ఒక్కో ప్రాంతంలో ఈ విధంగా రెన్యువల్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించడం వల్ల వైద్యులకి సౌకర్యంగా ఉంటుంది అనేటువంటి ఆలోచనలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ రెన్యువల్ కార్యక్రమం పూర్తయింది. ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లాకి సంబంధించి భీమవరంలో దాదాపు ఆఖరి జిల్లాగా భీమవరం పెట్టామని చెప్తాం.
మరి ఈవేళ ఈ క్యాంప్ ఏదైతే ఉన్నదో ఇది భీమవరం ప్రాంతానికి చెందినటువంటి అనేక సంవత్సరాలుగా భీమవరం పరిసర ప్రాంతాల్లో వైద్య సేవలు అందిస్తున్నటువంటి చుండూరి సాయిబాబు గారు, చుండూరు మల్లేశ్వరి గారు, వారి కుమారులు ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి మిత్ర హాస్పిటల్లో పెట్టడం అనేది మనందరూ కూడా స్వాగతించాలి.